నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ,
అవినాష్ గారు, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి చాలా ఈ మధ్య కాలంలో దాని అవేర్నెస్ అనేది ఉంది, రకరకాలుగా చెప్తూ ఉన్నారు. కొంతమందికి మేనిఫెస్టేషన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా వర్క్ అవుతుంది, కానీ కొంతమందికి అసలు మేనిఫెస్టేషన్ వర్కౌట్ అవ్వట్లేదు. దాంతో ఈ మేనిఫెస్టేషన్ లేదు ఏం లేదు, ఏదో చెప్తారు, డబ్బుల కోసం ఏదో చెప్తారు, ఇట్లా రకరకాల యాంగిల్స్ లో మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇంకో సెట్ ఆఫ్ పీపుల్ ఏమో దీనికి ఏంటి ప్రామాణికం, మనది కాదు, ఇట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. What is your opinion అండి? మేనిఫెస్టేషన్ టెక్నిక్ అసలు ఎందుకు కొంతమందికి పనిచేయట్లేదు, ఎందుకు కొంతమందికి పనిచేస్తుంది, అసలు ఎలా చేసుకోవాలి మేనిఫెస్టేషన్?
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మేనిఫెస్టేషన్ అనేది ఒక కళ, ఊహనే కదా,
డ్రీమ్
డ్రీమ్ వరల్డ్. ఊహలకి కళలకి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఎవరికైతే బాగుంటారో వరం మేనిఫెస్టేషన్ అనేది
మేనిఫెస్ట్ చేయంగానే అయిపోతుందా?
వాళ్ళకి పని చేస్తుంది మేనిఫెస్టేషన్.
అదే అదే అదే
యా, వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రపంచంలో ఇద్దరు ఫేమస్ పేరు చెప్తాను, విరాట్ కోహ్లీ, కానర్ మెక్గ్రెగర్. వీళ్ళిద్దరు చెప్పింది మేము ఏదైతే అనుకున్నామో మాకు అది జరిగింది. ఎందుకు జరిగిందంటే వాళ్ళ చంద్రుడు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అందుకనే వాళ్ళకి జరిగింది.
చంద్రుడు
The secret అనే బుక్ నుంచి ఫేమస్ అయింది యాక్చువల్గా మేనిఫెస్టేషన్. రోండా బ్రైన్ గారు రాశారు.
ఆథర్.
ఆమె మూన్ అయితే ఒక రేంజ్లో ఉండాలి, లేకపోతే రాయలేరు. సో చంద్రుడు ఎవరికైతే బాగుంటారో మనిషి, చంద్రుడు అంటే ఎమోషనల్, ఎవరైతే కొంచెం ఎమోషనల్ సైడ్ ఎక్కువ ఉంటారో ఒక మాట అంటే హర్ట్ అయిపోతారు చూడండి. బేసిక్గా కొంచెం ఉంటుంది లోపల ఎమోషనల్, కొంచెం ఎమోషనల్లీ వీక్ అంటారు వాళ్ళు.
అవును,
బేసిక్గా చంద్రుడు స్ట్రాంగ్ ఉంటాడు.
ఎమోషనల్ గా వీక్ ఉన్న వాళ్ళకి చంద్రుడు స్ట్రాంగ్ ఉన్నట్ట
ఎమోషనల్గా వీక్ కాదు, ఎమోషనల్గా కొంచెం ఉంటారు పర్సన్స్. కొంచెం ప్రాక్టికల్ ఏం జరిగినా ఇప్పుడు ఒక మనిషి పడిపోయారు అర్రే అని ఫీల్ అయిపోతారు ఎమోషనల్.
అని ఫీల్ అయిపోతుంటారు. అవును అవును అవును,
కొంతమంది అసలు పట్టించుకోరు, అలా వెళ్ళిపోతారు, వాళ్ళు మూన్ వీక్. ఇప్పుడు ఎవరైతే ఎమోషనల్ పట్టించుకుంటున్నారో అంటే కొంచెం ఎమోషనల్ ఉంటారు మనిషి, కొంచెం సినిమాలు చూడంగానే కళ్ళలు నీరు కారిపోతాయి ఉంటారు కొంతమంది, అలా అంటారు.
పట్టించుకుంటున్నారు. రైట్,
వాళ్ళే మూన్ స్ట్రాంగ్, వాళ్ళకి మేనిఫెస్టేషన్ బాగా పనిచేస్తుంది. సో ఎవరెవరైతే people who are emotional, automatic చంద్రుడు స్ట్రాంగ్ ఉంటాడు కాబట్టి మేనిఫెస్టేషన్ నిజంగా జరుగుతుంది. మన తెలుగులో కూడా అవసరాల శ్రీనివాస్ గారు కూడా మేనిఫెస్టేషన్ కూడా చెప్తూ ఉంటారు, నేను ఇది అనుకున్నాను ఇది అనుకున్నాను జరిగిందని చాలా ఇంట్రెస్ట్ చెప్పారు అతను.
Really
Really you can watch on YouTube. So ఇక్కడ పాయింట్ ఏంటంటే మేనిఫెస్టేషన్ అనేది ఇప్పుడు నెక్స్ట్ వేరే వాళ్ళ దగ్గరకు వస్తా. చాలా మందికి మేనిఫెస్టేషన్ జరగదు.
మూను చాలా సాధారణమైన స్థితిలో లేకపోతే చాలా నీచమైన స్థితిలో ఉంటే అసలు మేనిఫెస్టేషన్ వర్క్ అవ్వదు, ఇది ఫేకు, ఇది బయట నుంచి వచ్చింది అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ మూన్ వీక్ ఉంది.
వాళ్ళ మూన్ వీక్ ఉంది. ఎట్లా తెలుస్తుంది వాళ్ళ ఎక్కడుంటే మూన్ వీక్ గా కన్సిడర్ చేస్తుంది శాస్త్రం?
మూన్ వీక్ కన్సిడర్ చేస్తే బేసిక్గా అయితే రెండో ఇంటికి ఆపోజిట్ ఎనిమిదో మన వృశ్చికంలో మూన్ ఉంటే నీచ స్థితిలో అంటారు కాబట్టి అదొకటి.
నీచ స్థితిలో అంటారు.
ప్లస్ బండ గుర్తు ఏంటంటే వాడు ఎమోషనల్ ఉండడు, మనిషి రాయిలాగా ఉంటాడు, కన్నీళ్ళు కారా వాడికి ఇలా చూస్తూ ఉంటాడు అంతే ఎమోషనల్గా. అదే రాయిలాగా ఎమోషన్ లేకుండా రాయిలాగా ఇలా చూస్తుంటాడు.
ఎమోషన్ లేకుండా,
అన్ని ఏదేమైపోయి మనుషులు చచ్చిపోని ఏదేమైనా అయిపోయి వరదలు తుఫాన్లు వచ్చినా పర్లేదు ఈ యాంగిల్లో ఉంటారు. అలా ఉండకూడదు, మనిషి అన్నాగా కొన్ని ఉండాలి, ఉంటుంది, ఉంటే మంచిది.
ఎమోషన్ ఉండాలి. రైట్ రైట్ ఉంటుంది. రైట్
నువ్వు అలా లేవంటే నీకు మేనిఫెస్టేషన్ వర్క్ అవ్వదు, నీకే డ్యామేజ్.
రైట్ రైట్
ఇప్పుడు దేవుడు ఇచ్చింది కూడా మూన్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టే మలుచుకుంటున్నారు కదా మేనిఫెస్టేషన్తో.
True.
Because of moon emotional manifestation nature. So nature ఎవరిదైతే కొంచెం ఎమోషనల్గా ఉంటుందో వాళ్ళు ఆటోమేటిక్ జరుగుతుంది. ఇప్పుడు మెర్క్యూరీ స్ట్రాంగ్ ఉంటే తెలివితేటలతో వాడి జీవితాన్ని వాడు మలుచుకుంటాడు. మూన్ స్ట్రాంగ్ ఉంటే ఏం చేయనక్కర్లేదు, జస్ట్ మేనిఫెస్టేషన్ చేస్తే
ఊహించుకుంటే
మంచి మ్యూజిక్ పెట్టుకొని హ్యాపీగా ఊహించుకుంటే ఏమనుకుంటే అది జరుగుతుంది.
రైట్, బ్యూటిఫుల్. అయితే ఈ సీక్రెట్ అనే బుక్ లో ప్రతిదీ మేనిఫెస్టేషన్, ప్రతి స్టోరీ ఎవరైతే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్ని ఎక్స్పీరియన్సెస్ ని క్రోడీకరించి పెట్టినటువంటి పుస్తకం కదా, మొత్తం మేనిఫెస్టేషన్.
ఎస్, అవును అవును, చదివానండి.
చదివారా మీరు? What is your opinion?
అదే అండి సేమ్ ఇప్పుడు ఎవరైతే వీళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయో అవన్నీ అనుకున్నారు, జరిగింది. కానీ జిస్ట్ ఏంటంటే వాళ్ళందరికీ చంద్రుడు మంచి స్థితిలో ఉన్నాడు. అది బేసిక్గా ఇది ఇంటర్వ్యూ ద్వారా వీడియో ద్వారా చెప్దాం అనుకుంటున్నాను. సో మీ మేనిఫెస్టేషన్ నిజం అవ్వట్లేదు అంటే మీకు ఆటంకాలు పడతాయి. చంద్రుడు వీక్ ఉన్నాడు,
మరి ఏం చేయాలి ఇప్పుడు? మాకు చంద్రుడు వీక్గా ఉన్నాడు, ఇప్పుడు అర్థమైంది మాకు. ఏం చేయాలి? మేనిఫెస్టేషన్ అనేది అవ్వాలి, వర్కౌట్ అవ్వాలి అంటే.
ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేయాలి, వర్క్ అవ్వాలి. ఎందుకంటే మేనిఫెస్టేషన్ చాలా స్ట్రాంగ్, నిజంగా చాలా పనులు అవుతాయి దానివల్ల. సో మేనిఫెస్టేషన్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఎవరిదైతే మూన్ స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళలాగైతే మీరు మేనిఫెస్ట్ చేయలేరు, కానీ ఎంతో కొంత చేయగలరు. సో మూను మీది కొంచెం బెటర్ స్థితికి వెళ్ళాలి, మేనిఫెస్టేషన్ అవ్వాలంటే సముద్ర మంథనం జరిగినప్పుడు కామధేను ఆవు రావడం జరిగింది.
అవును.
కామధేను ఆవులో సకల దైవాలు ఉన్నారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. సో ఎవరికైతే మూన్ వీక్ ఉందో, నీచంగా ఉందో, మేనిఫెస్టేషన్ అవ్వట్లేదో వాళ్ళు ఒక కామధేను ఆవు బొమ్మ కనుక్కోవాలి. ఏ వేరే ఆవులు కాదు, ఇండికా ఆవులు, ఈ ఆవులు, హైబ్రిడ్ ఆవులు కావు, కామధేను ఆవు బొమ్మనే కొనుక్కోవాలి. ఆ ఆవు బొమ్మ పెట్టి
ఏంటి ఒకసారి చూపించండి, కామధేను ఎలా ఉంటుంది చూపించండి.
చూపిస్తాను మీకు, చూపించాలా? ఓకే. సో మీరు ఎక్కడికి వెళ్ళిన కామధేను ఆవు ఇమ్మంటే ఇస్తారు.
ఇది బ్రాస్ లో ఉన్నట్టుంది కదా, మామూలు ఒక పిక్చర్ పెయింటింగ్ లాంటిది కూడా పెట్టుకోవచ్చా?
ఆ బ్రాస్లో ఉంది.
ఓన్లీ బ్రాస్దే కావాలా?
అంటే మీరు విగ్రహాలు పెట్టుకుంటారు ఇంట్లో, మీరు విగ్రహాలు పెట్టుకుంటారు, బేసిక్గా బ్రాస్ విగ్రహం దొరుకుతుంది, లేకపోతే ఆ ఫైబరు స్టీల్ దాన్ని కూడా దొరుకుతుంది. ఇలానే ఉంటుంది బేసిక్ కామధేను ఆవు.
ఇది పెట్టుకోవాలి.
ఇది పెట్టుకుంటే, ఎందుకంటే మన 16 జెమ్స్ వచ్చాయి సముద్ర మంథనంలో, దాంట్లో ఒకటి కామధేను ఆవు. ఈ